మీరు చూస్తున్న వీడియో పార్ట్ 18th అండి, 18th video. చాలా మంచి ఈ వీడియో చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి కంటిన్యూగాని. చాలా మంచి మంచి లొకేషన్ చూపిస్తాను, చాలా బాగుంటుంది అన్నమాట. చూసారా లొకేషన్ ఎలా ఉందో? సో అక్కడి నుంచి మనం వచ్చాం. పార్ట్ 17th వీడియోలో అది చూపించాను. సో మళ్ళీ పార్ట్ 18th వీడియోలో ఇది చూపిస్తున్నాను. సో సేమ్ చూపిస్తున్నాను అన్నమాట. సో ఇదిగోండి, ఇక్కడ ఏవో కొన్ని ఆర్చ్లు ఉన్నాయండి. ఇక్కడ వాళ్ళు చెక్కిన ఆర్చ్లు కూడా ఉన్నాయి. సో ఇదిగో చూసారు కదా ఎలా ఉందో, రాళ్లతో చెక్కారండి, ఇవన్నీ రాళ్ళతో చెక్కారు. చూసారు కదా ఎలా ఉన్నాయో. సో అయితే ఇక్కడ కూడా ఒక తవ్వకం జరిగిందండి, చూపిస్తాను రండి. సో అదిగోండి, ఏదేదో తవ్వారు కానీ వర్కౌట్ అవ్వలేదు పాపం పిల్లలకి. సో ఇదంతా ఓపెన్ ప్లేస్ అండి, ఇదంతా ఓపెన్ ప్లేస్ అన్నమాట. చూసారు కదా, అంతా ఓపెన్ ప్లేస్. చూసారు కదా ఎలా ఉందో ఓపెన్ ప్లేస్, చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇది కూడా చూపిస్తాను. నేను వచ్చాను కానీ మీకు ఈ వీడియోలో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నానండి. ఎందుకంటే ఇంతకు ముందు కూడా నేను చూడలేదు ఇవేవిని, హడావిడిగా వచ్చి వెళ్ళిపోవడం తప్ప ఏమీ చూడలేదు. వావ్, చూసారు కదా ఎలా ఉందో, చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం. చూసారు కదా ఎలా ఉందో. అదిగో ఇందాక మనం అక్కడ ఆర్చ్ కానీ అది శిఖరం కనిపిస్తుంది కదా, ఆ శిఖరం పైకి వెళ్ళామండి. చూసారు కదా, ఆ శిఖరం పైకే వెళ్ళి అదంతా రికార్డ్ చేసాం. మళ్ళీ కొంచెం అప్పెక్కామన్నమాట. అప్పెక్కి నేను మీకు చూపిస్తున్నాను. అగో కింద చూపించాను శిఖరం ఇందాక. చూసారు కదా, ఈ స్టోన్స్ అన్నీ చూసారు కదా ఎలా ఉందో, స్టోన్ స్ట్రక్చర్ చాలా బాగా కట్టారన్నమాట. సో చూసారు కదా ఎలా ఉందో. సో అక్కడ కూడా వెళ్ళిపోదామండి, కనిపిస్తుంది కదా అదిగో అదిగో ఆ పైకి వెళ్తే వెళ్ళిపోయినట్టే అయిపోయినట్టే లెక్క మంది. తొందరగా వెళ్ళిపోదామండి రండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్దామండి. కొంచెం ముందుకెళ్ళి రికార్డ్ చూద్దాం ఏముందనేది, ఎదర ఏముందనేది మనం చూద్దాం. సో ఇదిగో ఇక్కడ కూడా ఏదో తవ్వకం జరిగిందండి మొత్తం ప్లేస్లోని. సో ఇదిగోండి సొరంగం చూసారు కదా ఎలా ఉందో, ఎలా తవ్వారో. అదిగో తవ్వకాలు జరిగినాయి, మొత్తం పురాతనమైన తవ్వకాలు జరిగినాయి. ఎంత గుప్త నిధుల కోసం వేట సాగించారు, కానీ ఏం దొరకలేదు పాపం, నాకు తెలిసి దొరికుండదు. సో ఇదిగోండి ప్లేసు. సో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి ప్లేస్ అయితే మాత్రం, నాకు చాలా నచ్చింది. సూపర్ సూపర్ అంటే సూపర్, బాగుంది కదా. అదిగో ఇందాక మనం ఆ శిఖరం దగ్గరికి వెళ్ళాం, ఇప్పుడు మళ్ళీ పైకి ఎక్కామన్నమాట. సో ఇక్కడ నుంచి అలాగా పైకి ఎక్కుదామండి. వెనక్కి వెళ్ళిపోయి అది కనిపించే శిఖరం ఎక్కేసి మనం ఇంటికి వెళ్ళిపోదాం. చాలా టైం బట్టిలా ఉంది, ఆకలి వేస్తుంది, రండి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మనం ముందుకు వెళ్ళిపోదామండి. ఇలాగ ముందుకు వెళ్ళిపోయి కొంచెం పైకి ఎక్కేద్దాం, కోట పైకి ఎక్కేద్దాం, ఏమంటారు? సో ఇదిగో రండి చూపిస్తాను మీకు, ఇదంతా మొత్తం చూపిస్తాను. ఆకలేస్తుంది అయినా పర్లేదు, మొత్తం రికార్డ్ చేసి మీకు ఇదంతా చూపించే నేను వెళ్ళిపోతాను అన్నమాట. సో ఇదిగోండి వెనక్కి వెళ్ళిపోతున్నాం మనం వెనక్కి వెళ్ళిపోయి పైకి ఎక్కేద్దాం అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ముందుకు వెళ్దామండి. సో అదిగోండి ఆ మెట్లు ఉన్నాయి కదా, ఆ మెట్లు పైనుంచి వెళ్ళిపోదాం. మెట్లు పైనుంచి వెళ్ళి రికార్డ్ చేద్దాం, చాలా స్పీడ్గా వెళ్దాం, ఎందుకంటే మనకు టైం లేదు అసలు. సో ఇదిగోండి ఇందాక ఈ ఆర్చ్ ఉంది కదా, ఈ ఎంట్రన్స్, ఇక్కడ నుంచి వచ్చామన్నమాట. కోతులు తప్ప ఇక్కడ ఏం కనిపించట్లేదండి, అంతా మొత్తం అంతా నిర్మానుష్యంగా ఉంది ఏరియా. సో ఇది కంప్లీట్ చేసేస్తే నాకు బరువు వదిలిపోద్దండి ఈ వ్లాగ్. సో ఇదిగో వెళ్ళిపోతున్నాం, ఆల్రెడీ పైకి వెళ్ళిపోతున్నాం. మెట్లు అయితే మాత్రం చాలా ఉన్నాయి మెట్లు. సో ఇదిగో చూసారు కదా ఆర్చ్ ఎలా ఉందో. సో అదిగో చూసారు కదా ఎలా ఉందో, మామూలుగా లేదు. సో ఇదిగో ఆర్చ్, ఇదిగో ఇక్కడ నుంచి మెట్లు అయితే బాహుబలి సినిమాలోని కోట ఉంటుంది చూసారు కదా, రాజమౌళి గారు డిజైన్ చేస్తారు కోట, ఆ రేంజ్లో ఉందండి. చూసారా మెట్లు ఎలా ఉన్నాయో. సో ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చిన్న నీటికుంటుంది, అది పెద్ద చూడవలసిన వ్యూ ఏం కాదు అది. వెళ్ళిపోదాం, ఇంకా పైకి వెళ్ళిపోదాం. సో ఇందాక చూపించిన నీటికుంట అదిగోండి. సో అదే ఇందాక చూపించిన నీటికుంట చూసారు కదా ఎలా ఉందో. అది అక్కడి నుంచే మనం పైకి వచ్చాం. సో ఇదిగోండి, ఇదిగో నీటికుంట ఇది ఒకటి చూసారా ఎలా ఉందో నీటికుంట, మామూలుగా లేదు, ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో ఇక్కడి నుంచి మనం పైకి వెళ్ళిపోదామండి. పైకి వెళ్ళిపోయి రికార్డ్ చేద్దాం, ఏమంటారు? అదిగోండి ఎంట్రన్స్, ఇది ఒక ఎంట్రన్స్. సో చూసారు కదా ఈ ఎంట్రన్స్ ఎలా ఉందో. ప్రతి పిన్ టు పిన్, ప్రతి పిన్ టు పిన్ చూపిస్తున్నానండి మీకు. చూసా మొత్తం పాడుపడిపోయినాయండి. సో ఇక్కడికి వస్తే ఇదిగోండి పెద్ద బండరాయి ఉంది, ఇదిగోండి ఇది కూడా ఓపెన్ ప్లేసే. ఫ్రెండ్స్ కొంచెం పైకి వెళ్దామండి. పైకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది చూద్దాం. సో లెఫ్ట్ సైడ్ నుంచి పైకి వెళ్దాం, ఆ తర్వాత రైట్ సైడ్ నుంచి వెళ్దాం. సో మొత్తం అంతా కవర్ చేయాలి కాబట్టి మీకు చూపిస్తున్నాను అన్నమాట. సో ఇక్కడైతే ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి. సో కింద నుంచి అలా పైకి వచ్చాం మనం. ఇక్కడైతే మాత్రం బాగుంది, ఈ ప్లేస్ కూడా చాలా బాగుంది, సూపర్. ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అయితే ఇదిగోండి ఇక్కడ నుంచి వచ్చాం మనం, ఈ ఎంట్రన్స్ నుంచి మనం పైకి వచ్చాం. చూసారు కదా ఎలా ఉందో. ఇక్కడ నుంచి అక్కడి నుంచి మనం లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చామన్నమాట. సో లెఫ్ట్ సైడ్ ఇదంతా కవరేజ్ ఉందన్నమాట, ఇదంతా కవరేజ్.
సో ఇక్కడికి మనం వచ్చినట్లయితే ఈ ఏరియా కూడా చాలా బాగుంది. సో ఇక్కడ కూడా ఏదో చిన్న చిన్న ఏదో ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడ కూడా చిన్న ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో అది కూడా చూద్దాం రండి, అది కూడా చూద్దాం. మీకు అది కూడా చాలా క్లియర్గా చూపించేస్తాను. సో కిందకి వెళ్ళాలి, కిందకి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనం కిందకి దిగుదామండి. కింద ఏముందో మనం చూద్దాం. కింద అయితే మాత్రం చాలా మంచి ప్లేస్ ఉంది అనుకుంటున్నాను. సో వాళ్ళ కన్స్ట్రక్షన్ ఎందుకు కట్టారు, ఈ కోటను ఎందుకు కట్టారు నాకు ఇప్పటికీ కూడా అర్థం అవ్వట్లేదండి. మీకు ఏమన్నా అర్థమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం కిందకు వచ్చామండి. కిందకు వచ్చిన తర్వాత మనం చూసినట్లయితే ఇక్కడ ఏదో ఒక మంచి కన్స్ట్రక్షన్ ఉందండి, ఓల్డ్ కన్స్ట్రక్షన్. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సో చూసారు కదా వాల్ ఎలా ఉందో, గోడ. ఇదిగోండి ఇదే మొత్తం ఈ కన్స్ట్రక్షన్ చూసారు కదా, మొత్తం ఓల్డ్ కన్స్ట్రక్షన్. ఎందుకు కట్టారో తెలియదు. సో అదిగో చూసారు కదా, అదేదో పురాతనమైన పాడుపడిపోయిన దానిలో ఉంది. సో దానికంత కూడా మనం వెళ్దాం, అక్కడ కూడా వెళ్ళి మనం వచ్చేద్దాం. మళ్ళీ వచ్చి పైకి వద్దాం, పైకి వచ్చి రికార్డ్ చేద్దాం. ఏమంటారు? మరి వచ్చినందుకు మొత్తం అంతా చూపించాలి. ఈరోజు మొత్తం చాలా క్లియర్గా మీకు మొత్తం అంతా చూపిస్తాను అన్నమాట. ఇది నా అంబిషన్. ఏమంటారు? చాలా కష్టపడి వ్లాగ్స్ చేస్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. సో ఇదిగోండి కిందకి దిగుతున్నట్టయితే బహుశా చూసారు కదా ఎలా ఉందో ఓల్డ్గాని, చాలా డిఫరెంట్గా ఉందండి. సో ఇక్కడ నుంచి ముందుకెళ్తే ఈ లోపల ఏముంటుంది? సో వావ్ వావ్, ఇదిగోండి చాలా పురాతనమైనదండి ఇది. చాలా వెళ్ళడానికి కూడా రిస్క్ టైప్లో ఉందండి బాబు. ఎందుకు కట్టారో తెలియదు మరి. ఇది దెయ్యాలు ఉండినా ఉంటాయి. చూసారు కదా ఎలా ఉందో. ఆ పక్కకి వెళ్ళి చూద్దామా? పక్కకి వెళ్ళి చూస్తే సో ఏమీ లేదండి, అంతా చీకటిగా ఉంది. నాకైతే వెళ్ళాలనిపించట్లేదు, కానీ చీకటిగా ఉంది కదా, ఏం కనిపించట్లేదు కాబట్టి ఇంకా అవసరం లేదన్నమాట. సరే రండి వెళ్దాం, బాగుంది కదా. సో అదిగో, సో చూసారు కదా ఎలా ఉందో, బాగుందా? అయితే తవ్వకాలు జరిగినాయండి ఇక్కడ బాగానే. సో బాగా తవ్వేశారు బాగా. సో ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళిపోదామండి. సో ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసారండి అంత చీకటిగా ఉంది, ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి దారి ఉందండి, ఆ లోపలికి దారి ఉంది. సో ఆ దారి ఏంటనేది మనకు తెలియదు. సో అక్కడికి వెళ్ళకపోవడమే మంచిదని అనుకుంటున్నాను నేను. సో వెనక్కి వెళ్ళిపోదామండి, అవతల నుంచి ఏమన్నా దారి ఉందేమో చూద్దాం. ఓకేనా, రండి let's start. So బాగుందండి ప్లేస్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి మనం ఎక్కడి నుంచే పైనుంచి కిందకి ఎలా వచ్చాం మెట్లంట. సో ఇదిగోండి, ఇది ప్లేస్, మొత్తం ప్లేస్ అంటే ఇది. ఇంత చాలా చీకటిగా ఉంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ప్లేస్ అయితే మాత్రం చాలా రిస్కీగా ఉంది. నాకైతే ఎందుకో చాలా రిస్క్ అనిపించింది. ఇది చాలా డిఫరెంట్గా ఉందండి ప్లేస్ మాత్రం. ఈ కన్స్ట్రక్షన్ ఎందుకు చేశారనేది కూడా ఎవరికి అంతు చిక్కట్లేదన్నమాట. లోపల చూసారు కదా ఎలా ఉందో. లోపల నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళడానికి సొరంగ మార్గాలు ఉన్నాయి. పార్ట్ 18th video అయితే కంప్లీట్ అయిపోయిందండి. పార్ట్ 19th video ఉంది, 19th video ఉంది, చాలా బాగుంటుంది ఆ వీడియో. చూసారు కదా గృహ ఎలా ఉందో, మామూలుగా లేదు, ఎక్స్ట్రాడినరీగా ఉంది. నాకైతే చాలా రిస్క్ అనిపించిందండి.